భీమ్గల్ మండల కేంద్రం గోన్గొప్పుల మరియు సికింద్రాపూర్ గ్రామాలలో వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించి భారీ వరద ధాటికి ధ్వంసమైన రోడ్లు మరియు బ్రిడ్జిలు, పంట పొలాలను బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ పరిశీలించారు. ప్రజలకు రవాణాకు ఇబ్బంది కలగకుండా రోడ్లు, బ్రిడ్జిల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయవలసిందిగా ఆయన అధికారులకు సూచించారు. పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక అందించవలసిందిగా వ్యవసాయ శాఖ అధికారులకు సూచించారు. ప్రజాప్రభుత్వం ఇప్పటికే వరదల వల్ల జరిగిన నష్టాన్ని అంచనా వేసి పరిష్కార చర్యలు చేపట్టుటకు అధికార యంత్రాంగాన్ని ఆదేశించడం జరిగిందన్నారు. స్వయంగా ముఖ్యమంత్రి గారే ఫీల్డ్ విజిట్స్ చేస్తూ అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారన్నారు. ఆయన తరపున నియోజకవర్గంలో జరిగిన నష్టాలను సంబంధిత మంత్రులకు మరియు ముఖ్యమంత్రికి నివేదిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.